గండేపల్లి మండలం జెడ్ రాగంపేట గ్రామంలోని ఎస్సీ కాలనీ వాసులు tdp నాయకుడు కందుల చిట్టిబాబును గ్రామ పెద్దలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కందుల చిట్టిబాబు మాట్లాడుతూ గ్రామానికి ఎప్పుడూ అండదండగా ఉంటానని, తన కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ప్రజల సేవకుడిగానే ఉంటానని తెలిపారు. గ్రామంలోని ఎస్సీ సభ్యులు తనను ఆదరిస్తున్న తీరు, చూపుతున్న అభిమానం తాను ఎన్నటికీ మరువనని, ప్రజల కష్టంలో సుఖంలో అందరికీ తాను తోడుంటానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయనను ఎస్సీపేట పెద్దలు, యూత్ ఘనంగా గజమాలలతో సత్కరించి కేక్ కట్ చేసి తినిపించారు. ఈ కార్యక్రమంలో కంటే రాజు, కందుల గోవింద్ చౌదరి, శ్రీను, రాజు, సాయి, రమణ, ఎస్సీపేట యూత్ పాల్గొన్నారు.
అందరూ చప్పట్లు కొట్టి
తలపెట్టి నా మీద ఎంతో గౌరవంతో, అభిమానంతో నన్ను సత్కరించినటువంటి ఎస్సీపేట సోదరి సోదరీమణులందరికీ కూడా, అంటే అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా సోదరి సోదరీమణులారా. అలాగే జడ్రాగంపేట గ్రామ పెద్దలైనటువంటి కందులు గోవింద్ చౌదరి గారు, సత్యనారాయణ గారు, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా నా వెంటుండి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ 30 సంవత్సరాలు కూడా నాకు అండదండగా ఉన్నందుకు వారికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరి సోదరులారా. నేను ముఖ్యంగా నా ఎస్సీపేట సోదరి సోదరిమణులంటే ఒక తల్లికి బిడ్డగా, ఒక అక్కకి తమ్ముడుగా, ఒక చెల్లికి అన్నగా, ఓ తాతకి కొడుకుగా, నాన్నకి కొడుకుగా, తాతకి మనవడుగా, అందరికీ కూడా నా కంఠంలో ప్రాణం ఉన్నంత సేపు మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఇచ్చిన అభిమానానికి మీరు నా మీద చూపిన అభిమానానికి, 30 సంవత్సరాల నుంచి మీరు నా మీద చూపిన అభిమానానికి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మిమ్మల్ని అదే విధంగా భావించి మీ కష్ట సుఖాల్లో మీలో కుటుంబ సభ్యుడిగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, మీకు ఎంత చేసినా కూడా నేను రుణం తీర్చుకోలేని విధంగా మీ అభిమానం నా వెంట ఇప్పుడు నడిపిస్తూ ఉన్నానని మరొకసారి ఈ సోదరి సోదరీమణులందరినీ ఉద్దేశించి ఇప్పుడు సోదరులు చెప్పారు. ఎక్కడ బాబు మందుకోవాలి బాపనమ్మా, ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్గా ఎవరినైనా ఒక 5 సంవత్సరాలు చూస్తారు, 10 సంవత్సరాలు చూస్తారు, 15 సంవత్సరాలు చూస్తారు. అది మీద
ఇలా ఇలా రాకు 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 రాకు.
విరక్తో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇంకొకటో
ఒరే అమ్మ, ఇలా రండి రా, తిరగండి రా బాబు. రే రే.
సహజంగా మారుతూ ఉంటారు. ఆ ఏమీ లేకుండా నేను మీ మీద చూపించినటువంటి అభిమానము, నా మీద మీరు చూపించినటువంటి అభిమానము తెలియదు, కానీ నన్ను గత 30 సంవత్సరాలుగా కూడా ఈ గ్రామంలో గ్రామ పెద్దలు అవనివ్వండి, గ్రామస్తులు అవనివ్వండి, మరి ముఖ్యంగా నా ఎస్సీ సోదరులు అవనివ్వండి, ఈ ఎస్సీ సోదరులు చూపించిన మేలైతే నేను బతికుండగా మర్చిపోలేని విషయం ఇది. మర్చిపోలేను, మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేను. ఎప్పుడూ మీలో ఒక సభ్యుడిగా ఉంటూ మీ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఏదొచ్చినా నన్ను కూడా ఒక సభ్యుడిగా మీరు అందరూ కలుపుకుని మీ అందరిలోనూ భాగస్వామి అయ్యేలాగా జ్యోతుల నెహ్రూ గారు మనకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. ఇప్పుడు మినిస్టర్ కూడా ఆయనకి రావడానికి 100కి 99 పాళ్ళు కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనం అందరం కూడా జ్యోతుల నెహ్రూ గారికి మినిస్టర్ వస్తే మన గ్రామాలు, మన భవిష్యత్తు అన్నీ కూడా చాలా బాగుపడతాయి. మన విలేజ్కి కావాల్సిన పనులన్నీ ఒక హౌసింగ్ అవనివ్వండి, ఒక డ్రైన్స్ అవనివ్వండి, మనకు కావాల్సిన వసతులు అన్నీ కూడా తెచ్చుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇళ్ల స్థలాల విషయంలో ఇంకా కొంతమంది ఉండిపోవడం జరిగింది. అవి నేను చేయలేకపోయినందుకు చింతిస్తా ఉన్నాను. అయితే ఏదో ఒకరిద్దరికి ఇచ్చారు, మిగిలిన వాళ్ళకి ఇవ్వలేదు అన్న మనస్పర్ధలు ఉంటాయి. అది జనరల్గా ఒకే కుటుంబంలో నలుగురు పిల్లలు ఉన్నప్పుడు తండ్రి నలుగురు పిల్లలకి ఒకసారి చేయలేడు. అది మట్టుకు గుర్తుంచుకోవాలి. ఈసారి ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ సారి ఇవ్వం, మిగిలిన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాను. నాకు అందరూ సమానమే, ఒకళ్ళ ఇష్టం కాదు, ఒకళ్ళ విరోధం కాదు. నా సోదరులు అందరూ కూడా నాకు మనసులో ఉండి నన్ను ఈ 30 సంవత్సరాల నుంచి ఆదరాభిమానాలతో ఆదరించినందుకు నేను ఎవరిని మర్చిపోలేను. అందరూ పేట అందరూ కూడా, మొత్తం గ్రామం అందరూ కూడా నాకు వెనకాలండి అండదండలు అందించిన వారే. ఎప్పుడు కూడా మీ మేలు మర్చిపోలేను నేను. మనకు పార్టీలు ఆ పార్టీ అంటారు, ఈ పార్టీ అంటారు, పార్టీ సంబంధం లేదు. మన జడ్రాగంపేట అంతా ఒకటే పార్టీ. అందరి మేలు కూడా నేను మర్చిపోలేను. అందరికీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చి ఏ అయినా సరే సమపాల్లో అందరికీ అందుతాయని మీరు వేరేగా ఎవరు కూడా అర్థం